ఓం సాయిరాం. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. సాయిబాబా దయ వల్ల అందరికడున్న సుఖంగా సంతోషంగా ఎప్పుడు కూడా అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని చెప్పి బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియో అనేది మొదలు పెడుతున్నానండి. ఈరోజు ఈ వీడియోలో Sai Pilupu ద్వారా మనకు వచ్చినటువంటి సందేశం ఏంటంటే, నన్ను తలుచుకొని చూడగానే ఇక్కడ ఉన్నటువంటి ఈ శ్రీ చక్రాన్ని తాకు, తప్పకుండా నువ్వు కోరింది నీ చేతిలో పెడతాను, అలాగే నీ కోరికను తప్పకుండా నెరవేరుస్తానని బాబాగారు మనకి ఈరోజు ఒక చక్కటి సందేశం ద్వారా మన ముందుకైతే వచ్చారండి. సందేశాన్ని ఎందుకు అందించాలనుకుంటున్నారు, ఏం చెప్పాలనుకుంటున్నారు అనేది మనం బాబాగారి మాటల్లోనే తెలుసుకుందాం. వీడియో మొదలుపెట్టే ముందు ప్రతి ఒక్కరికి ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ సందేశం కనుక మీ అందరికీ మనస్ఫూర్తిగా నచ్చినట్లయితే తప్పకుండా చూసి వెళ్ళే వాళ్ళందరూ మన వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. అలాగే కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కనుక తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దండి. అలాగే మీకు ఎటువంటి కష్టాలు సమస్యలు ఉన్నా కూడా నాకు తప్పకుండా కామెంట్ రాయండి. నేను బాబాగారి గుడికి వెళ్ళినప్పుడల్లా మీ పేర్లు చదివి తప్పకుండా ప్రేరిత చేయిస్తాను. బాబాగారి సందేశాన్ని వినేకన్నా ముందుగా చాలామంది ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని ఉంటారు కదండి. చాలామంది ప్రయోజనం పొందక కూడా చాలా బాధపడుతూ ఉంటారనమాట. అన్ని అంటే ఎన్ని చోట్ల చూపించుకున్నా కూడా ప్రయోజనం అనేది పొంది ఉండరు. కానీ ఈ గురువు గారి దగ్గర ఎవరైతే చూయించుకున్నారో వాళ్ళందరికీ కూడా చాలా మంచి జరిగిందండి. వాళ్ళకున్న సమస్యలన్నీ తొలగిపోయాయని చెప్పుకోవచ్చు అనమాట. షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిషం చెప్తారండి కోయ గురూజీ లక్ష్మణ్ రాజు గారు. చాలా నమ్మకమైనటువంటి గురువుగారండి. గురువుగారి నెంబర్ వచ్చేసి eight four double six nine two three zero one two. భార్యాభర్తల మధ్య సమస్యలున్నా, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, మనశ్శాంతి లేకపోవడం, ఇంకా కోర్టు సమస్యలు, నరదిష్టి, పెళ్లి కుదరకపోవడం, సంతాన సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఉద్యోగం రాకపోవడం, మీకు ఎటువంటి పర్సనల్ సమస్యలు ఉన్నా సరే మీకు తప్పకుండా జ్యోతిష్యం చెప్తారండి. మీరు గురువు గారికి ఒకసారి ఫోన్ చేయండి. ఫోన్ చేసి మీ సమస్యలన్నీ చెప్పుకోండి. సమస్యలకు తగినటువంటి పరిష్కారం మనకు పూజలు కానీ పరిహారాల రూపంలో కానీ చాలా చక్కగా వివరిస్తారు. చాలా నమ్మకమైనటువంటి గురువు గారండి. తప్పకుండా ప్రయత్నం చేసి చూడండి. ఇప్పుడు బాబాగారి సందేశాన్ని విందామా మరి? నన్ను తలుచుకుంటూ ఇక్కడున్నటువంటి ఈ శ్రీ చక్రాన్ని తాకు. తప్పకుండా ఈ సాయి మాటపై నమ్మకం ఉంచి నేను చెప్పేటువంటి ఈ సందేశాన్ని అలాగే ఈ శుభవార్తను వెంటనే విను. నువ్వు నా మీద ఎంతో నమ్మకంతో భక్తి శ్రద్ధలతో ఉన్నావు. అలాంటి నిన్ను చూస్తుంటే నాకు ఎంతో ఆనందంగా ఉంది తల్లి. ఇప్పటి వరకు నువ్వు నీ జీవితంలో ఎన్నో సమస్యలు కష్టాలు అనుభవించావని బాధపడుతూ ఉన్నావు కదా. ఇక నీ బాధ అనవసరం. ఎప్పుడు కూడా బాధపడిన అవసరం లేదు. త్వరలోనే నువ్వు ఎప్పుడు చూడని ఆనందాన్ని నీకు ఇవ్వబోతున్నాను. నిజమే, ఈ తండ్రిపై నమ్మకముంచు. మీరు ప్రతిరోజు ఇలానే చెప్తూ ఉన్నారు కదా బాబా, కానీ ఒక్కసారి కూడా నాకు ఎటువంటి శుభవార్త అందడం లేదని నీ మనస్సులో అనుకుంటూ ఉన్నావు. అలా ఎప్పుడు కూడా అనుకోవద్దు. జరిగిపోయిన కాలాన్ని ఒక్కసారి వెనక్కి తిరిగి చూడు. నువ్వు ఎన్ని కష్టాలను అనుభవించావో ఆలోచించు. నీ కుటుంబంతో గడిపిన కష్టాలు, నిద్ర రాని రాత్రులు అవన్నీ ఒక్కసారి ఆలోచించు. నీకొక విషయం చెప్పనా? అవన్నీ ఒకసారి నువ్వే ఆలోచించుకో. నువ్వు ఎంతో నమ్మిన నీ స్నేహితులే ఇప్పుడు నీతో లేరు. వారు నీతో లేనప్పుడు నువ్వు బాధపడొద్దు. ఎవరు ఉన్నా లేకున్నా నేను నీతోనే ఉంటాను. నీ ఆపద సమయంలో నేను ఏ రూపంలో వచ్చి నీకు సహాయం చేస్తాను. నీ కష్టాలను, సమస్యలను వీటన్నిటినీ నేను మోస్తాను. ఇది నేనేం ఊరికే చేయడం లేదులే. నువ్వు నాపై చూపే ప్రేమ, భక్తి, నమ్మకం వలనే నేను నీకు ఇవన్నీ చేస్తున్నాను. నీ కష్టాలను నేను మోస్తాను కూడా. నీ ఆనందమే నా ఆనందం. తల్లి పిల్లల ఆనందం కంటే తల్లిదండ్రులకు కావలసినటువంటి ఆనందం ఇంకేముంటుంది చెప్పు. నువ్వు సంతోషంగా ఉండడమే నాకు కావాలి. నీ కష్ట సమయంలో కూడా నీ భుజం తట్టి మరి నీకు పరిష్కారం చూపుతున్నాను. ఎవరైతే నిన్ను అవమానించారో వారి ముందు నిన్ను ఉన్నత స్థాయిలో నిలబెడతాను. నువ్వు అప్పుల్లో కూరుకుపోయినప్పుడు, కష్టాలతో సతమతమవుతున్నప్పుడు నీకు ధైర్యాన్ని ఇచ్చి నీకు మంచి మార్గాన్ని చూపించిన ఈ సాయినాథుడిని నేను నీకోసం ఇల్లు ఏర్పరిచి అన్నీ నీకు అనుకూలంగా ఉండేలా చేశాను. నువ్వు ఎప్పుడు కూడా నా మనస్సుకి నచ్చిన ముద్దు బిడ్డవి. నీ చుట్టూ ఉన్నవారంతా వారి వారి సంపద గురించి ఇంకా చెప్పినా నువ్వు మాత్రం నా అడుగు జాడల్లోనే నడుస్తున్నావు. నీ కష్టాలన్నీ నాతో నువ్వు చెప్పినా చెప్పకపోయినా ఈ బాబా నీకెప్పుడు కూడా మంచి చేయాలనే చూస్తాడు. నా జీవితానికి నాకు తప్పకుండా సాయి నాకు సహాయం చేస్తాడని మనస్ఫూర్తిగా నమ్ము. అందరూ అందరూ నా ఆలయంలో నన్ను దర్శించడానికి వస్తారు, కానీ నువ్వు మాత్రం నీ మనసులో బాధను నింపుకొని ఎప్పుడు కూడా నన్ను దర్శిస్తావు. అందరూ వారి వారి దిగులు పోవాలని కోరారు, కానీ నువ్వు మాత్రం చాలా ప్రశాంతంగా నా మీద నమ్మకంతో ఉన్నావు. నిన్ను చూస్తుంటే నాకు నిజంగా చాలా ముచ్చటేస్తూ ఉంటుంది. ఇలాంటి బిడ్డ ఉన్నందుకు నేను చాలా గర్వపడుతున్నాను. నీకు నేను మంచి చేస్తానని అనుకున్నావు కదా, మరి అలాంటి నీకు నేను మంచి చేయకుండా ఎలా ఉంటాను చెప్పు. ఇప్పటి వరకు నువ్వు నన్ను నమ్మి కాలాన్ని గడిపేశావు. ఇప్పటి వరకు ఈ కాలంలో ఈ కాలంతో పాటు నేను కూడా నీతో పాటే ఉంటూ నీ గురించి ఆలోచించు ఆలోచిస్తూ ఉన్నాను. నువ్వు నా గురించి అంటే నన్ను గెలవడానికి ఎలాంటి అవకాశాలు నీకు ఇవ్వాలి, ఎలాంటి దారి నీకు చూపించాలి, ఎటువంటి స్థాయిలో నిలబెట్టాలని ఇలా నీ గురించి నేను చాలా ఆలోచించాను. ఇవన్నీ కూడా నీకోసం ఏర్పాటు చేసేశాను. నువ్వు దేని గురించి కూడా ఆలోచించాల్సిన పనే లేదు. దేని గురించి భయపడాల్సిన అవసరం అంతకన్నా లేదు. నీ దారి చాలా అందంగా, అద్భుతంగా ఎప్పుడు కూడా ఉండబోతుంది. ఇప్పుడు నీ మనసు కుదుటపడింది కదా.
ఇకపై నీకెప్పుడు ఎటువంటి దిగులే వద్దు. నీకు కావాల్సింది నీ ముందు నేను తప్పకుండా ఉంచుతాను. నువ్వు కోరింది ఆనందంగా స్వీకరించు. ఏది జరిగితే నువ్వు ఆనందంగా ఉంటావో అది నీ జీవితంలో తప్పకుండా జరిపిస్తాను. నిన్ను తిట్టిన వారికి మంచి మాటలు చెప్పు, చెడుకు కూడా మంచే చెప్పు. నువ్వు ఇలా ఎప్పుడు కూడా అంటే ఉంటే నీ బాబాని నేను ఎప్పుడూ నీతోనే ఉంటాను. నీ జీవితంలో గడిపే కొన్ని క్షణాలు ఉంటాయి కూడా, అవి జాగ్రత్తగా ఉండు. నీకు తెలిసినవి తెలియనివి నీ ముందు తప్పకుండా అంటే ఉంచుతాను. కాబట్టి జాగ్రత్తగా ఉండు. నువ్వు కోరుకుంటున్నవన్నీ నీ ముందే నేను తప్పకుండా ఉంటాయన్మ ఉంటాయి కూడా. నీ జీవితం నీ చేతుల్లోనే ఉంది. నీ కష్టాలకు ఒక ముగింపు వచ్చేసింది. భయపడొద్దు. భయం వేస్తే ఎప్పుడు కూడా అంటే నా బాబా నాకు మంచి చేస్తాడు అని గట్టిగా నీ మనసుకి నువ్వు చెప్పుకో. అంతా కూడా నీకు మంచి జరుగుతుంది. నీ బాధంతా నాకు తెలుసు. అన్నిటికీ నేను తప్పకుండా నీకు ముగింపు ఇస్తాను. అప్పటి వరకు నమ్మకంతో ధైర్యంగా ఉంటావు కదూ. అప్పుడే అంతా అయిపోయిందని మాత్రం అనుకోవద్దు. అతి త్వరలోనే రాబో కొద్ది రోజుల్లోనే నీ జీవితం అనేది చాలా అందంగా మారబోతుంది. అన్నిటినీ నేను చక్క పెడతాను. కాబట్టి నమ్మకంతో నీ పనులు నువ్వు చేసుకుంటూ అంతా కూడా నేను చూసుకుంటూ ఉంటాను. ధైర్యంగా ఉండు. మంచిగా ఆలోచించే వారికి ఎప్పుడు కూడా మంచే జరుగుతుంది. నీతో పాటు నీ కుటుంబం కూడా ఎంతో ఆనందంగా సంతోషంగా ఉండబోతుంది. ప్రశాంతంగా ఉండు. ఎప్పుడు కూడా ఈ బాబా తోడున్నాడని మనస్ఫూర్తిగా నువ్వు నన్ను నమ్ము. నీ కష్టాలన్నీ తప్పకుండా తొలగిస్తాను. ఈ బాబా నీకెప్పుడు కూడా తోడుగా అండగా ఉండి నిన్నెప్పుడు కూడా నిన్ను గెలిపిస్తాడు. నిన్ను ఎవరైతే చీకొట్టిన వ్యక్తులు ఉంటారు కదా, వారే ఖచ్చితంగా నీ దగ్గరకు రాబోతున్నారు. ఏదైనా మంచి సందేశం ఇస్తే బాగుండు బాబా అని నువ్వు ఎప్పుడు కూడా అనుకుంటూ ఉంటావు. నువ్వు ఉన్నటువంటి సిచ్యువేషన్కి తగిన విధంగా ఏదైనా ఒక మంచి సందేశం ఇలా ఉందో ఒక విధంగా వినిపిస్తే బాగుండని చెప్పి చాలామంది ఎదురు చూస్తూ ఉంటారు కదా. ఏదో ఒక విధంగా ఇలాంటి మంచి మంచి మాటలను అందిస్తూనే ఉంటాడు. మరి బాబా నా జీవితాంతం ఇలానే ఉండాలా? నా జీవితం అంతా కూడా ఎప్పుడు కూడా ఏదో ఒక విధమైనటువంటి కష్టాలతోనో బాధలతోనో నాకంటూ ఆనందం లేదని రాకుండా, అసలు ఒకవేళ ఆనందం వచ్చినా కూడా చుట్టం చూపులా వచ్చి వెంటనే వెళ్ళిపోయేంతగా నా జీవితం ఇలా ఉంటుంది ఏంటి అసలు? ఈ కష్టాలు ఓటములు ఇవన్నీ కూడా నాకే శాశ్వతమా ఏమిటి? ఎప్పుడు కూడా నాతోనే ఉండిపోయేలాగా నా రాతలు ఇలా రాసావా తండ్రి? ఇక నా జీవితం ఇంతేనా బాబా? అసలు మారదా? ఎందుకు ఇలా మారదు ఈ కష్టాలు? అసలు నేను ఎప్పుడు కూడా చెప్పుకోలేకపోతున్నాను. ఈ కష్టాలకి నేను అలవాటు పడిపోయానామో అని నా మనసు అనిపించేలాగా నువ్వు ఇలా చేయడం ధర్మమేనా? చెప్పు తండ్రి. నిజంగా నాలో కొత్తగా ఆశలు రేపడానికి ఏదైనా శుభవార్తలు మీరు వినిపిస్తారేమోనని ప్రతిరోజు కూడా ఎదురు చూస్తూ ఉన్నాను. కానీ ఆ రోజంటూ అసలు వస్తుందా? అసలు నాకు వస్తుందా? నేను నిజంగా ఏదైనా ఒక శుభవార్తను వింటాననే నమ్మకం కూడా నాకు పూర్తిగా పోయింది. ఇక మీరు నా జీవితంలో ఎందుకు ఇలా అద్భుతాలను చూపించకుండా ఉంటున్నారు? ఎందుకు నా జీవితాన్ని దీనాతి దీనంగా మార్చేస్తున్నారు? ఇప్పుడు నువ్వు ఈ మాటలు వింటే నీ మనసంతా పూర్తిగా ఏదైతే నిరాశతో నిండిపోయినటువంటి నీ మనసు మరలా తిరిగి సంతోషంగా ఉంటుందమ్మా. తప్పకుండా విను. చూడు, చాలా బాధపడుతున్నావు కదా. ప్రతి మనిషికి కూడా ఎన్నో ఆశలు, కోరికలు, అలాగే ఎన్నెన్నో కలలు ప్రతి ఒక్కరికి కూడా ఉంటాయి. అవన్నీ కూడా తీరాలని ప్రతి ఒక్కరం కూడా కోరుకుంటూనే ఉంటారు. అయితే కోరికలు లేని వాళ్ళంటూ ఎవరైనా ఉండరు ఉంటారా? ఉండరు కదా. కానీ వారిలో కేవలం కొంతమందికి మాత్రమే కోరికలు అనేవి నెరవేరుతూ ఉంటాయి, అదృష్టం దక్కుతూ ఉంటుంది. మిగతా కొంతమంది కష్టపడుతూ ఉంటారు. కానీ ఆ దక్కినటువంటి కొంతమంది అదృష్టవంతులు కూడా ప్రతిరోజు ప్రతి క్షణం సమయాన్ని వృధా చేయకుండా కష్టపడిన వాళ్ళే కానీ ఎవరు కూడా ఊరికే కూర్చున్న వాళ్ళు కాదు. వాళ్ళ జీవితం అనేది చాలా సంతోషంగా ఈరోజు ఉంటుందంటే నువ్వు కూడా వాళ్ళలా కష్టపడు, నువ్వు వాళ్ళలా కష్టపడుతున్నావని ఒప్పుకుంటాను. నీకు నేను తప్పకుండా మంచి సమయం వచ్చింది. నువ్వు ప్రతిరోజు కూడా నా దగ్గరకు వచ్చి ఇలానే అంటూ ఉంటున్నావు కదా సాయి, కష్టాలు ఇక నా వల్ల కాదు, ఇక నా కన్నీరు మొత్తం ఆవిరైపోయింది. అసలు నా కష్టాలు కానీ నా సమస్యలు కానీ ఏవి తీరక మనసంతా కూడా చాలా చిందరవందరగా ఉంది. అసలు ప్రశాంతత అనేది లేక, కంటికి నిద్ర లేక, నిద్రలు రాత్రులు అంటే ఎన్ని రోజులు అయ్యింది. నవ్వుదాం అనుకున్నా కూడా నా వల్ల అసలు కావడం లేదు. పైకి అందరి ముందు నవ్వుతూ బ్రతుకుతున్నానే అంతే, కానీ నవ్వు అనేది కేవలం నా ముఖంలో అంతమైపోతుంది. అసలు పెదవులను దాటి బయటికే రావడం లేదు. ఆలోచించు బాబా, నువ్వు చూస్తూనే ఉన్నావు కదా నేను ఈ స్థితిలో ఉన్నాను. కనీసం నాకంటూ కొన్ని మంచి రోజులను ఇవ్వండి. ప్రతిరోజు కూడా నువ్వు అడుగుతూ ఉన్నావు కదమ్మా, తప్పకుండా నేను చూసుకుంటాను. అవ అలాగే అర్థమైంది కూడాను. నేను వీటన్నిటినీ నా కళ్ళారా చూస్తూనే ఉంటున్నాను, వింటూనే ఉంటున్నాను. కాబట్టి నువ్వు ప్రతిరోజు కూడా నా దగ్గరకు వచ్చి చెప్తూ ఉన్నావు కదా, నా దగ్గర ఏ విషయం కూడా నువ్వు దాచావని నాకు తెలుసు. నీ ప్రార్థనలన్నీ కూడా నేను చూస్తూనే వింటూనే ఉన్నాను. నిన్ను అర్థం చేసుకోకుండా ఉంటానా చెప్పు? మరి ఏంటి బాబా ఎప్పుడు కూడా ఇన్ని చేస్తూ ఇన్ని వింటూ మరి ఇలాగ మౌనంగా ఉంటారని అంటావేమో. నువ్వేమీ బాధపడొద్దు. నీ బాధలు, కష్టాలు, కన్నీళ్ళు వీటన్నిటిని వీటన్నిటిని కూడా ఒక్కొక్కటిగా తీర్చడం కోసమే కదా నేను ఈరోజు ఈ సందేశం రూపంలో నీ దగ్గరకు వచ్చాను. నీ మనసులో ఎలాంటి ఆలోచనలను నువ్వు పెట్టుకోవద్దు. నీవు నీ సాయి చెప్పినట్లుగా చేయి. ఒక్కసారిగా నువ్వు కళ్ళు మూసుకొని ప్రశాంతంగా కూర్చో. ముందు నీ మనసుని కాస్త నిర్మలంగా ఉంచుకునేటువంటి ప్రయత్నం చేయి. ప్రశాంతంగా ఉండు. నీ మనసు నిండా నా రూపాన్ని తలుచుకో.
ప్రశాంతంగా ఉండు. ఎవరి మాట కూడా నీకు వినిపించనంత ప్రశాంతంగా ఇప్పుడు నువ్వు తప్పకుండా ఉండాలి. అలాగే నీ మనసు నిండా చక్కగా ఒకసారిగా ఊపిరిని లోపలికి పీల్చుకొని ఒకసారిగా వదిలి చూడు. ఆ క్షణం నీ మనసు ఎంత ప్రశాంతంగా ఉంటుందో ఇప్పుడే ఈ క్షణమే ఒకసారి చేసి చూడు. నా మాటలు వింటూ నువ్వు తప్పకుండా నన్ను చూస్తూ ఉన్నట్లుగా ఒక్కసారి ఊహల్లోకి వెళ్ళిపో. ఇంతకన్నా మంచి సమయం ఏది ఉండదు. వెంటనే నీ జీవితం ఎంత అద్భుతంగా మారబోతుందో తప్పకుండా నీకు కలలోనైనా సరే నేను చూపించబోతాను. సంతోషంగా నీవు ఉంటావు. నీ కళ్ళకు కట్టినట్లుగా వినిపించేలా కనిపించేలా ఈరోజు వచ్చే కల నిజం చేస్తాను. చూడమ్మా, నీకెంత ఆనందంగా మనసు ఎంత ప్రశాంతంగా ఉంటుందో నువ్వే తప్పకుండా రేపు చూస్తావు. అలా నువ్వు ప్రశాంతంగా ఉన్నటువంటి సమయంలోనే నీ మనసంతా కూడా మంచి మంచి ఆలోచనలు చేస్తుంది. నువ్వు ఒక్కసారి కళ్ళు మూసుకొని నా మాటలన్నీ కూడా నీ మనసులో చాలా చక్కగా అంటే ముక్కలుగా జాగ్రత్తగా నాటుకో. ఆ మొక్కలుగా అంటే ఆ మొక్కను ఎలా అయితే నాటుతామో అలాగే నా మాటలన్నీ కూడా ఒక విత్తనంలా నువ్వు తీసుకొని నీ మనసులో నాటుకో. ఇక ఇంతటితో సరిపెట్టుకోకు. ఇక ఈ రోజు నుండి నువ్వు ప్రశాంతంగా మొదలుపెట్టు. ప్రతిరోజు కూడా ఈ నా మాటలు అనేటువంటి మొక్కలకు ప్రతిరోజు క్రమం తప్పకుండా నువ్వు సంతోషం అనేటువంటి నీటిని వేస్తూ ఉండు. ఆ తర్వాత ఆ క్షణం నువ్వు తప్పకుండా మంచిగా సంతోషం అనేటువంటి నీటిని పోసినటువంటి మరుక్షణం అవి చిన్న చిన్నవిగా వృద్ధి చెందుతూనే ఉంటాయి. నీ మనసంతా ఏదో ఒక రోజు నీకైనటువంటి రోజుగా తప్పకుండా విల్లు విరిసినటువంటి ఒక తోటల సుగంధమైనటువంటి పరిమళాలతో చాలా సంతోషంగా, ఆనందంగా, స్వచ్ఛంగా ఉంటుంది. నువ్వు చెప్తున్నది అలాగే నువ్వు చూస్తున్నది నిజంగా వింటున్నది అంతా నిజం. ఎలా అయితే మొక్కను నాటి రోజు నువ్వు ఆ మొక్కకు పెరుగుతుందా అని ఎదురు చూస్తూ ఉంటావో అది కూడా ఒక వృక్షంలాగా ఏ విధంగా అయితే అప్పుడే నువ్వు కూడా నీ మనసులో ఉన్నటువంటి ఆ విత్తనాన్ని రోజు రోజుకి కూడా నీరు పోస్తూ ఉంటే అవి చిన్న చిన్న మొక్కలుగా తర్వాత ఒక పెద్ద వృక్షంలా మారిపోయి నీకు ఎంతో సంతోషంగా ఉంటుంది. అర్థమవుతుంది కదా? నువ్వు దేనికి కూడా అనవసరంగా ఆలోచించ అవసరమే లేదు. ఇక్కడ ఏది మారదు. ఇదొక్కటి గుర్తుపెట్టుకో. జరగాల్సిందంతా జరుగుతూ ఉంటుంది. నువ్వు ఆపలేవు కాబట్టి అనవసరంగా ఆలోచించడం మానేయ్. ఈ రోజుతో మొదలుపెట్టు. ఆలోచనలన్నీ కూడా నీ నుండి దూరంగా విసిరిపాడి. అప్పుడు నీ మనసు అనేది ఎంత తేలిక పడుతుందో నువ్వే చూడు. నిజమే కదా? ఆలోచించమ్మా. అనవసరమైనటువంటి వాటి వలన వాటి గురించి ఆలోచనలు ఆపేసి నీకు ఏదైతే అవసరమో, ఏదైతే చేస్తే నీ జీవితం మారిపోతుందో, అలాగే ఏం చేస్తే నువ్వు నీ కుటుంబం సంతోషంగా ఉంటుందో వాటి గురించి మాత్రమే ఆలోచించు. అప్పుడు కదా జీవితం మంచిగా ఉంటుంది. ఇక నీ ఆశలు, కోరికలు ఇవన్నీ కూడా చంపుకొని అవసరం లేదు. ఇన్ అన్నీ జరుగుతాయి. ఈ నమ్మకాన్ని నువ్వు పెంచుకో. ఇక అప్పుడు నువ్వు ఆనందంగా ఉండగలుగుతావు. బాబా, ఇన్ని చెప్తున్నావు సరే, మరి నా మనసులో నేను దేని గురించి బాధపడుతున్నానో, దేని గురించి ఇంత చిరాకు పడుతున్నానో, ఏ డబ్బు లేదని ఏ నన్ను ఏ వ్యక్తులైతే అవమానపరిచారో, ఈ లోకానికి నన్ను చాలా చిన్న స్థాయిలో అంటే నన్ను అందరి ముందు చాలా తక్కువ చేసి మాట్లాడారో వాటి గురించి పూర్తిగా మర్చిపోయావు. నేను పడుతున్నటువంటి నరకయాతన, నేను అనుభవిస్తున్నటువంటి బాధ అంతా ఇంత కాదు, నాకు మీకు తెలుసు కదా. కొద్ది రోజుల్లోనే నువ్వు వినాలనుకుంటున్నటువంటి శుభవార్తలు వింటూ, అది నువ్వు వినేటువంటి శుభవార్తల్లో మొట్టమొదటి శుభవార్త, ఎవరైతే నిన్ను చీకొట్టారో ఆ వ్యక్తులే మరలా నీ కాళ్ళ వద్దకు రాబోతున్నారు. ఆ వ్యక్తులే నీ ఉన్నత స్థితిని చూసి తప్పైపోయిందని చెప్పి ఏ నలుగురిలో నిన్ను అవమానపరిచారో ఆ నలుగురిలోనే నీకు తగినటువంటి ఉన్నతమైనటువంటి గౌరవం ఇచ్చి నీకు తప్పకుండా తప్పైపోయిందని చెప్పి వారి ద్వారా నీకు అర్థమయ్యేలాగా చేస్తాను. ఇంకా నేను ఎప్పుడైనా కానీ నీ మాటను కానీ ఇంకా నీ ప్రేమను కానీ స్వీకరించకుండా లేను. ఇంకా నీ బంధంలో కూడా ఒక మంచి మార్పు అనేది నువ్వు చూస్తావు. ఎవరైతే నువ్వు కాదు అని నిన్ను అపార్థం చేసుకొని నీ బంధం దూరం చేసుకున్నారో ఆ బంధం కూడా నువ్వు కావాలని చెప్పి నీ మంచితనం ఏమిటో తెలుసుకొని నీ కోసం నిన్ను వెతుక్కుంటూ తప్పకుండా రాబోతున్నారు అనేది తెలుసుకో. ఇలా అన్నీ కూడా నీకు ఒకదాని తర్వాత ఒకటి ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులతో సహా అన్నీ తుడిచిపెట్టుకొని పోయి నీ జీవితం అనేది పూల బాటలా సంతోషంగా సాగేలాగా నేను ఎప్పుడూ కూడా నీకు తోడుగా నీడగా వెన్నంటే ఉండి కాపాడుతూ వస్తాను. ఎప్పుడు కూడా నీకు సంతోషాన్ని ఇస్తాను. జీవితంలో అన్ని రకాలైనటువంటి బాధలను అనుభవించిన నీకు ఈ బాబా నీకు తప్పకుండా సంతోషాన్ని ఇస్తాడని గుర్తుపెట్టుకో. ఏదైనా సరే అంటే ఎవరి ప్రేమ నీకు ఎంత గౌరవ మర్యాదలను తెచ్చిపెడుతుందని తెలుసుకో. నీకోసం ఈ బాబా ఎప్పుడు తోడుగా ఉంటాడని నమ్ము. నా మీద నువ్వు నమ్మకంతో ఉండు. ఎప్పుడైనా సరే ఈ బాబా నీకు ఏం చెప్పినా ఏం చెప్పలేకపోయినా కానీ వెంటనే నువ్వు కోరినటువంటి ప్రతి ఒక్క కోరిక కూడా అన్నీ తీరుస్తాను అనేటువంటి నమ్మకంతోనే ఉన్నావు కదా. నువ్వు నా బిడ్డవు కాబట్టి నీకు ఏదైనా బాబా చెప్పే మాటలు నువ్వు తప్పకుండా నడుచుకుంటావని అనుకుంటాను. నమ్మకంతో నువ్వు ఎప్పుడు కూడా అది జీవితంలో తప్పకుండా నీకు జరుగుతుంది. తల పొగురుతో తిరిగినటువంటి వాళ్ళను తలదించుకునేలా కాలం తప్పకుండా చేస్తుంది. కాలం అనేది చాలా శక్తివంతమైనది. అలాగే తల దించుకొని బ్రతికిన వాళ్ళను కూడా ధైర్యంగా గర్వంగా తల ఎత్తుకొని బ్రతికేలాగా చేసేస్తుంది. నవ్విన వాళ్ళను ఏడిపిస్తుంది, ఏడిచిన వాళ్ళను నవ్వేలా చేస్తుంది. గుర్తుపెట్టుకో, కాలం చేతిలో అందరం కూడా కీలుబొమ్మలే, కీలుబొమ్మలుగా ఉండాల్సిందే. అసలు మరి ఈ రోజుల్లో బంధం అనేది ఎలా ఉందో తెలుసా? తామరాకు మీద నీటి నీటి బిందువుల ఉందన్నమాట. అంటే కాబట్టి జాగ్రత్తగా కాపాడుకో. నువ్వు సంతోషంగా ఉండాలంటే దానికి ఒక్కటే దారి. ఒకరి గురించి నువ్వు ఎప్పుడు కూడా ఇతరుల గురించి చెడుగా మాట్లాడకుండా ఆలోచించకుండా ఉంటే చాలు, అదే నీకు మంచిది. అదే నీకు శ్రీరామ రక్ష. నీ జీవితాన్ని సుఖమయం చేస్తుంది. ఆశపడి ఆశపడి బాధన బాధపడని అవసరం లేదు. సంతోషంగా ఏది కూడా ఆశించకుండా ప్రశాంతంగా ఉంటే దాన్ని మించినటువంటి ఆనందం అనేది అసలు ఈ లోకంలో ఇంకొకటి ఉంటుందా చెప్పు? ఉండదు కదా. ఈ యొక్క ప్రపంచంలో కోరుకున్నది ఏదైనా కానీ దగ్గరకు రాదు, అనుకున్నది జరగదు, నచ్చింది ఉండదు, ఉన్నది నచ్చదు. ఇదేనమ్మా జీవితం. కాబట్టి ఎంత విచిత్రమైనదో కదా జీవితం. నీకే అర్థమైందా? నీ జీవితంలో ఈ క్షణం ఏది కూడా నీ ముందు ఏదైతే నీ ముందు ఉందో, ఏ విధంగా నీ జీవితం ఇప్పుడు గడుస్తుందో ఇక ఆ జీవితాన్ని చూసి ఆనందించు. అంతేకాని ఇక లేని దాని గురించి బాధపడొద్దు. ఈ కష్టం ఎందుకో అని బాధపడొద్దు. భగవంతుని పొరపాటున కూడా నిందించొద్దు. భగవంతుడు చేసేది ఏదీ లేదు. ఈ జన్మ నుండి తెచ్చుకున్నటువంటి కర్మ మరో జన్మలో నీవు అనుభవిస్తూ ఉంటావు. ఈ జన్మలో నేను అనుభవిస్తున్నటువంటి అన్నీ భ్రమపడ భ్రమపడవద్దు. చావుకు మించినటువంటి భయం ఏదీ కూడా లేదు. కాబట్టి సంతోషంగా ఉండేలాగా నీ మనసుని ఎప్పుడు కూడా నిన్ను నువ్వు పలకరించుకునేలాగా చేసుకో. ఎప్పుడు కూడా ఆనందమయం చేసుకో. విజయం అనేది నీ జీవితంలో పట్టుదలతో వస్తుందని తెలుసుకో. నువ్వే సాధించాలి. నువ్వే ధైర్యంగా ముందుకు వెళ్ళి నీ గమ్యాన్ని నువ్వు తప్పకుండా చేరుకొనవలసింది. చేరుకొనగలిగితే అంతకన్నా ఇంకేముంటుంది చెప్పు ఈ లోకంలో? వచ్చేవి పోయేవి మూడే మూడు: పేదరికం, వ్యాధి, డబ్బు. ఇవి వచ్చినా వదిలిపోలేవని. అయితే ఇవేంటో తెలుసా? కీర్తి, జ్ఞానం, విద్య. ఇవి పోతే మరలా తిరిగి సంపాదించుకోలేవు. కాబట్టి వీటిని పొందడానికి ఎప్పుడు కూడా తహతహలాడు తహతహలాడిపోతూ ఉండు. కాబట్టి వీటి గురించి నువ్వు అర్థం చేసుకో. ఇప్పుడు నీ యొక్క జీవితం మంచి దిశగా వెళ్తుంది అని గుర్తుపెట్టుకో. చూశారు కదండి, బాబాగారు ఇచ్చినటువంటి ఈ సందేశం మీ అందరికీ మనస్ఫూర్తిగా నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక తప్పకుండా వీడియోకి లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే ఇవ్వండి. Sai Pilupu ద్వారా వచ్చే సందేశంతో మళ్ళీ కలుద్దాం. బాబాగారి ఆశీస్సులు మీపై, మీ కుటుంబంపై ఎల్లవేళలా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.